జనంలో అంటే విపరీతమైన స్పందన వచ్చింది. మళ్ళీ మన యొక్క కేసీఆర్ గారిని తీసుకురావాలి. దాదాపు 7 సంవత్సరాల నుంచి ఏ గ్రామంలో కూడా అసలు సర్పంచ్ గారికి ఇంత ఫిర్యాదు లేకుండా నీళ్లు నీళ్లు అని. ఇప్పుడు సర్పంచులు దిగిపోయారు పాపం, స్పెషల్ ఆఫీసర్లకు నీళ్ల గోస పట్టింది. ట్యాంకర్లు కొట్టే పరిస్థితి వచ్చింది. ట్యాంకర్లు పెట్టి నీళ్లు తాపుతున్నారు. ఈ <clears throat> చాలా వ్యతిరేకత వచ్చింది.
ముఖ్యంగా రైతులు ఏమంటారు సార్? కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు వచ్చింది, రైతు బీమా వచ్చింది, రైతులకు ఏ కష్టం రాకుండా చూసుకున్నారు. రైతులు ప్రచారంలో భాగంగా రైతులు ఏమంటున్నారు?
రైతులైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. 3 ఎకరాల రైతుకే పడ్డాయి రైతు బంధు. అప్పుడు 10 ఎకరాల రైతుకు కూడా, ఎందుకంటే మాది వెనుకబడ్డ ప్రాంతం, 10 ఎకరాల రైతుకు కూడా లాగోడి అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు టక్కున అంటే ఒక్కటే రోజు ఇట్లా ఫోన్ ఎట్లా ఇదైతే సెల్ ఫోన్లో మెసేజ్ వస్తుండే. ఇక ఆ రైతులు చాలా ప్రతి ఇంటికి పోతే రైతుల గోస అంటే చెప్పొద్దు. ఇప్పుడు మళ్ళా వెనకటి పరిస్థితి వచ్చింది. మాత వెనకటికి ఏముండే అంటే ఒక మందు సంచి తీసుకురావాలంటే ఊర్లో సావుకారనో ఎవరినో అడిగే పరిస్థితి ఉండే. ఇప్పుడు ఆ పరిస్థితి మళ్ళీ ఇప్పుడు రిపీట్ ఈ 10 ఏళ్ళు లేకుండే ఇప్పుడు మళ్ళీ ఆ పరిస్థితి వచ్చింది. మరి ఆ రైతులు అయితే అప్పులు చేసి చేస్తున్నారు. ఈ ప్రభుత్వం ఎప్పుడు పోతుందరా నాయనా అని ఎదురు చూస్తున్నారు.
రైతు పెన్షన్లు 4000 చేస్తున్నారు, వరకు చేయలేదు. ప్రజలు ఏమంటున్నారు సార్?
ఇక పెన్షన్లు 4000 అంటే ఇంతవరకు అసలు ఏ ఏ ఏ ఊర్లో కూడా పెన్షన్లు 4000 రాలేదు. ఇచ్చే 2000 పెన్షన్ కూడా ప్రతి మంత్ సరిగ్గా ఇస్తానే లేడు. దాని మీద చాలా రెవల్యూషన్ ఉంది. ఇక ఇంట్లో ఆడపిల్లలు కొత్త ఏమంటారంటే, అరే అప్పుడు అత్తకొచ్చే కోడలికొచ్చే అని చెప్పి మాకు 5 గ్యారెంటీలు అని చెప్పి అని ఏటీఎం కార్డులు చూపించి, ఇప్పుడు ఆ ఏటీఎం లేదు ఏం లేదు, ఇంటికి పోతే అమ్మ ఓటేయండి అని అడుగుతున్నారు వాళ్ళు. కానీ మరి అది కూడా ఆడపిల్లలకు కూడా పైసలు వేయలే.
కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కళ్ళాల దగ్గరికి వచ్చే వడ్లు కొనేవాళ్ళు, కానీ ఇప్పుడు ఎట్లుంది సార్ పరిస్థితి? రైతులది?
ఇప్పుడు రైతుల అరిగోస చెప్పనీకి రాని పరిస్థితి ఏర్పడ్డది. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు భయం లేకుండా రైతులు చేయి నెత్తి కింద పెట్టుకుని హాయిగా కళ్ళలో కూడా వండుకునే వాళ్ళు, వాళ్ళే వచ్చి తీసుకుపోతారులే అని. ప్రతి రైతు కానీ పండించిన ప్రతి గింజాని కూడా ప్రభుత్వమే కొని వాళ్ళు 15-20 రోజుల లోపల వాళ్ళ అకౌంట్లలో డబ్బులు వేసేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అప్పుడు కొనే మూమెంట్లో ఇదే రేవంత్ రెడ్డి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, ఈ 2255 రూపాయలు ఇచ్చేది మద్దతు ధర సరిపోదు, రైతులకు నష్టం బాగా జరుగుతుంది కాబట్టి వాళ్ళకు బోనస్ కల్పించాలని చెప్పి 500 రూపాయలు బోనస్ కల్పించాలని చెప్పి ఆ రోజు కడాకంటే కళ్ళ దగ్గర పోయి ఒడ్లు పట్టుకొని చెప్పింది. మరి ఈరోజు బోనస్ లేదు, మద్దతు ధర లేదు, మద్దతు ధర లేదు. పోనీ మద్దతు ధర ఇవ్వకుండా లేదు, పండించిన పంటను కొంటున్నాం అంటే ఈరోజు మొత్తం రైస్ మిల్ల ముందర బాగా తిరిగి కిలోమీటర్లు 2 కిలోమీటర్ల మేర ట్రాక్టర్లు పెట్టుకొని 3 రోజులు 2 రోజులు వెయిట్ చేస్తున్న పరిస్థితి ఏర్పడ్డది. పండించిన పంటను కొనే దాతలు లేకుండా అయిపోయింది. రైతులకు బాగా ఇబ్బంది పెడుతున్నది ఈ ప్రభుత్వం. కేసీఆర్ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా 3 నెలల్లో తేడా తెలిసిపోయింది.
ఇంకోటి టీఆర్ఎస్ గవర్నమెంట్ కళ్యాణ లక్ష్మి చిక్కులు ఏదైనా రూపంలో ఇచ్చారు. ఇప్పుడు ఎట్లా ఉంది సార్? ఆఫీస్ ప్రస్తుతం ఎట్లా ఉంది ప్రజలు?
బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పెళ్ళి అయిన పెళ్లి పిల్లగాని పత్రిక తీసుకుపోయి ఎంఆర్ ఆఫీస్లో ఇస్తే అప్లోడ్ చేసి విత్ ఇన్ 1 మంత్లో వాళ్ళకి చెక్కులు రెడీ అయ్యి వచ్చేది. ఇప్పుడు దాదాపుగా 3 నెలలు 4 నెలలు మొన్న గత ఈ 2-3 నెలల నుంచి బాగా పెళ్ళిళ్ళు అయినాయి. ఏ ఒక్క పెళ్ళికి కూడా కళ్యాణ లక్ష్మి లేదు. ఆ కళ్యాణ లక్ష్మితో పాటు ఏదైతే హామీ 6 గ్యారంటీలలో కళ్యాణ లక్ష్మితో పాటు ఒక తులం బంగారం అని చెప్పి హామీ చేయడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. దాంట్లో పూర్తిగా ఫెయిల్ అయిపోయింది. ఏ ఒక్కరికి కూడా ఈ రోజు వరకు మొత్తం తెలంగాణ వ్యాప్తంగా కూడా ఎక్కడ ఎవరికి ఈ కళ్యాణ లక్ష్మి పథకాలలో చెందలేదు. అసలు ఏ ఒక్కరికి కూడా రాలేదు. ఇది మేము ప్రచారంలోకి వెళ్తే పబ్లిక్ డైరెక్ట్ కాంగ్రెస్ వాళ్ళ ముఖం మీద తిట్టేస్తున్నారు. ఏమని ముఖం పెట్టుకొని మీరు ప్రచారం చేస్తున్నారు, ఏం మీరు ఇచ్చిన హామీలు ఏంది, మీరు చెప్పింది ఏంది? ఈ రోజుకి కొట్టుకొస్తున్నారు ఆడపిల్లలంతా నీళ్లు లేక చాలా ఇబ్బందులకు గురయ్యి ఆ పరిస్థితి అయితే చాలా ఘోరంగా దాపరించింది. వాళ్ళు ఏదైతే గతంలో మెజారిటీ చూసారో ఆ మెజారిటీ పూర్తిగా మైనస్ అయ్యి ఈరోజు ఇదే కొడంగల్ కాన్స్టిట్యున్సీలో బీఆర్ఎస్కు లీడ్ ఇచ్చే పరిస్థితి వాళ్ళు క్రియేట్ చేసింది.
ఎక్కువ ప్రచారంలో వెళ్తున్నారు కదా, ఎక్కువ మాట వాళ్ళ సమస్యలు ఏం చెప్తున్నారు సార్?
ప్రచారం వెళ్తున్నాం. ఇప్పుడు వరి విషయంలో మెయిన్ వరి కరెంటు విషయంలో కరెంటు మాకు 24 గంటల కరెంటు ఎప్పుడు ఉంటుండే కంటిన్యూగా. కరెంటు లేదు కాబట్టి చాలా వర్షాలు వేయడం తక్కువ జరిగింది. ఇప్పుడు వేసిన పంటను కూడా రైతులు అమ్మడానికి కూడా సిద్ధంగా లేరు అని చెప్తున్నారు రైతులు. ఎందుకంటే ఇప్పుడు ఎన్ని ఆ గ్యారెంటీ హామీలు ఇచ్చిండు అవి ఏం లేవు. రైతులు మేము పండించిన పంట మీరు వేస్తే కూడా పైసలు ఇస్తాను లేదని చెప్పి స్వతంత్రంగా పోయి అమ్ముకుంటున్నారు రైతులు. ఇది ఒకటి మెయిన్గా చెప్తున్నారు. ఇంకోటి విషయం ఏంటంటే పెన్షన్ 2500 రూపాయలు ఆడపడుచుకి ఇస్తా అని చెప్పిండు ప్రతి ఇంట్లో, అది కూడా ఇవ్వలేదు. అది కాంగ్రెస్ రైతులకి వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళనే అడుగుతుండ్రు, మహిళలు అడుగుతుండ్రు. 2500 ఏడుంది, మేము బస్ ఫ్రీ అని ఎవరు చెప్పలేదు, మేము అడగలేదు మిమ్మల్ని, 2000 ఇస్తాం నువ్వే చెప్తుండ్రు, అది కూడా లేదని చెప్పి కూడా డైరెక్ట్ కాంగ్రెస్ వాళ్ళని ఆ ఆడపడుచులు అడుగుతున్నారు.
ఇంకోటి దళిత బంధు అనే స్కీమ్ ఉంది కదా సార్ బీఆర్ఎస్ గవర్నమెంట్. ఇప్పుడు దాని గురించి మన ప్రజలు ఆల్రెడీ కొంచెం శాంక్షన్ అయ్యి ఉంటే వాళ్ళు ఏమంటారు సార్? ఇప్పుడు ఏమంటున్నారు?
మాకు కేసీఆర్ సార్ ఉంటే కొన్ని ముందోసారి కొన్ని శాంక్షన్ ఇచ్చిండే, ఇప్పుడు కంటిన్యూగా అట్లే ఉంటే మాకందరు కూడా ప్రతి ఎస్సీ క్యాండిడేట్ కూడా దళిత బంధు వస్తుండే. ఈయన వచ్చి మొత్తం బంద్ చేసిండు, ఆయన మాకు దళితులకు ద్రోహి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు దళితులు.
సార్ ఇంకోటి బీఆర్ఎస్ గవర్నమెంట్ డబుల్ బెడ్రూమ్ అనే స్కీమ్ ఉండే, స్కీమ్ పాటు ఇంకో స్కీమ్ వచ్చింది. ఇంటి స్థలం ఉన్న వాళ్ళకి 5 lakhs అనే అదొకటి వచ్చింది కదా సార్ బీఆర్ఎస్ గవర్నమెంట్.
3 lakhs.
3 lakhs ఏమంటారు సార్ దాని గురించి ఏమంటారు వాళ్ళు?
ఇప్పుడు మా గవర్నమెంట్ 3 lakhs ఇస్తామని చెప్పి ఇక్కడ అన్ని అందరితో దరఖాస్తులు తీసుకుని ఉంటుంది. చేద్దామనే స్టార్ట్ అన్ని దరఖాస్తులు తీసుకునే వరకు ఎలక్షన్ కమిషనర్ కంప్లైంట్ చేయడం జరిగింది. ఇప్పుడు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఇవన్నీ వీల్లేదని చెప్తే అన్ని తీసుకున్న దరఖాస్తులు తీసుకుని అన్ని ఆపేసిండ్రు. కాబట్టి అదే గవర్నమెంట్ వచ్చిన ప్రతి ఒక్కరికి మేము తెచ్చిన దరఖాస్తులు ఇస్తుండ్రి, అవి కూడా పనిచేసిండ్రు, వీళ్ళు ఇస్తామని కూడా లేవని చెప్పి దాని మీద కూడా ప్రజలు ఉల్టా అవుతున్నారు కాంగ్రెస్ వారికి.
అది యాదవులకి గొర్రె స్కీమ్ ఉంది కదా సార్. సో అవి ఆల్రెడీ డీడీలో బీఆర్ఎస్ సో వాళ్ళు డీడీల గురించి కానీ మన సమస్య వాళ్ళు ఏమంటుంది యాదవులు?
మాకు కట్టిన డీడీలకు మా కేసీఆర్ సార్ ఉంటే గొర్రెలు ఇస్తుండే, ఆ గొర్రెలు పోయినాయి, మాకు ఇచ్చిన రిటర్న్ డీడీలు ఇవ్వమంటే కూడా ఇవ్వలేకపోతున్నారు అని చెప్పి యాదవులు కూడా చాలా చాలా రోజులు ధర్నాలు చేస్తున్నారు, అడుగుతున్నారు, ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఇవ్వడు, ఇచ్చిన మా డీడీలు కూడా ఇవ్వని చెప్పి చాలా మంది రైతులు గవర్నమెంట్ కోరుతుంది. అవి కూడా ఇవ్వడానికి కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ తయారు లేదు.
సో ముఖ్యంగా తీసుకుంటే రైతు రుణమాఫీ అనేది బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక 2 lakhs వరకు ఇచ్చిన 1 month లోపల చేస్తామన్నారు. ఇప్పుడు మీ ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున తీసుకుంటే ప్రజలు ఏమంటున్నారు సార్ ఆ రైతు రుణమాఫీ గురించి?
అయితే బీఆర్ఎస్ గవర్నమెంట్ 1 lakh చేస్తా అని చెప్పి చేయలేదు. రాష్ట్ర వరకు కొంచెం కొంచెం కొన్ని రోజులు చేసింది, అందరికి చేయలేదు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత December 9th నాడే ఇట్లా 2 లక్షలు తీసుకోండి, ఇట్లా మాఫీ చేస్తా అని చెప్పి చెప్పిండు. అది లేదు. ఇప్పుడు మళ్ళీ ఆగస్టు చెప్తున్నాడు, అది కూడా నమ్మకం లేదు. అందుకే దేవుళ్ళ పైన ఒట్టేసుకుంటాడు, ఒక సీఎం ఉండి దేవుళ్ళ పైన ఒట్టేసుకుంటాడు కాబట్టి అది నమ్మకం లేదు, చేయడని చెప్పి ప్రజలు కటాఖండిగా చెప్తున్నారు. మాకు కేసీఆర్ గవర్నమెంట్ కావాలి, అవేం అవసరం లేదు, మాకు కేసీఆర్ గవర్నమెంట్ రావాలి, కేసీఆర్ సీఎం కావాలని చెప్పి ప్రజలు ఫుల్లా చెప్తున్నారు. పార్లమెంట్లో మాత్రం బీఆర్ఎస్కే ఓటు వేయాలి మేమని చెప్పి మహిళలు, వృద్ధులు అందరూ కూడా చెప్తున్నారు.
సార్ ఇంకోటి, గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయిన వాళ్ళకి కేసీఆర్ కిట్ అనేది ఒక స్కీమ్ ఉండేది. ఒక ఆడపిల్ల పెడితే 13,000 రూపాయలు, అబ్బాయి పుడితే 12,000 రూపాయలు అని ఒక కిట్ ఇచ్చి కూడా 102 బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇంటికి పంపించేవారు. ఇప్పుడు ఎలా ఉంది సార్? దాని గురించి ఏమన్నా మీకు ప్రచారం దాని గురించి కూడా ఏమన్నా
చెప్తున్నారు. ఎవరు హాస్పిటల్లో పోతే ఏం కిట్టు లేదంటే పోయినసారి కొన్ని కిట్టులు ఇచ్చిండ్రు, అది పాత కిట్టులు ఉంటే కేసీఆర్ బొమ్మ తీసేసి ఖాళీ కిట్టులు ఇచ్చిండ్రు. ఆ కిట్టులు అయిపోయినాయంటే ఇప్పుడు ఏం కిట్టు ఇచ్చడం లేదు, ఏం డబ్బులు ఇవ్వడం లేదు, ఇస్తాం పోండి వస్తాయి పోండి అని చెప్తున్నట్ట. ఏం ఇవ్వడం లేదు. వాళ్ళు కూడా చాలా గర్భిణీలు కూడా చాలా ఇది చేస్తున్నారు. అందరు కూడా మాకేది లేదు, ఉత్తగానే హాస్పిటల్లో డెలివరీ చేస్తున్నారు, పంపిస్తున్నారు చెప్తున్నారు.
మద్దూరు మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా మీరు కూడా ప్రచారం, పార్లమెంట్ ప్రచారంలో భాగంగా మీరు ప్రచారానికి వెళ్తున్నారు కదా, ఈ రైతు బీమా అనేది బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి స్కీము, ఆ స్కీమ్ పట్ల కూడా ఏమన్నా ప్రజల స్పందన ఎలా ఉంది?
గత ప్రభుత్వం మరి తీసుకొచ్చినటువంటి ఏదైతే రైతు బీమా పథకం ఉందో అది చాలా బ్రహ్మాండమైనటువంటి పథకం. ఎందుకోసం అంటే ఒక రైతు కుటుంబంలో ఒక రైతు వ్యవసాయం చేస్తేనే ఆ రైతు మీదనే ఆ కుటుంబం ఆధారపడి ఉంటుంది. అనుకోని పరిస్థితుల్లో ప్రమాదవశాత్తు ఆ రైతు చనిపోతే ఏదో కారణం చేత ఒక ప్రమాదవశాత్తు కాకుండా నార్మల్ ఏ విధంగా చనిపోయినా కూడా ఆ కుటుంబం రోడ్డున పడొద్దు అనేటటువంటి ఒక సదుద్దేశంతో తీసుకొచ్చినటువంటి గొప్ప స్కీమ్ అది. ఏమైతుందంటే రైతు చనిపోయినటువంటి ఒక 15 రోజుల లోపలనే 5 లక్షల రూపాయలు వారి కుటుంబ సభ్యుల అకౌంట్లో పడుతున్నాయి. దాని ద్వారా ఏమైతుంది, ఆ రైతు కుటుంబం వీధి పాలు పడకుండా, రోడ్ల పాలు కాకుండా ఎంతో ఆసరాగా ఉపయోగపడుతుంది. అంటే రైతుల పట్ల కేసీఆర్కు ఉన్నటువంటి ఒక ప్రేమ, మరి ఆప్యాయత ఏ విధంగా ఉంది అనేది ఈ స్కీమ్ ద్వారా మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో, ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ఏవైతే 6 గ్యారెంటీల హామీలు ఉన్నాయో, ఈరోజు ప్రజల లోపల వారు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీల పైన విశ్వాసం రోజు రోజుకు కోల్పోతున్నారు. ఆ రోజు ఎలక్షన్ ముందల సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ రోజు పిసిసి అధ్యక్షునిగా ఏం మాట్లాడిండు, మేము వచ్చిన ఎంబడే డిసెంబర్ 9 తారీఖునే 2 లక్షల రుణమాఫీ, ఎవరైనా మరి అప్పు బ్యాంకులలో అప్పు తీసుకున్న వాళ్ళు ఉంటే ఎంబడే పోయి బ్యాంకులలో అప్పు తీసుకొని రండి, మేము వచ్చిన ఎంబడే డిసెంబర్ 9 తారీఖు నాడు 2 లక్షల రుణమాఫీ చేస్తాం. అదేవిధంగా ఈ 6 గ్యారంటీలు ఏవైతే మేము మీకు హామీ ఇస్తా ఉన్నామో ఆ 6 గ్యారంటీలను కూడా అమలు పరిచే విధంగా డిసెంబర్ 9 తారీఖు మేము మీకు హామీ ఇస్తున్నాం, ఆ డేట్ లోపల సంతకాలు చేస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు. మరి ఇంకొక మాట ఏమన్నారంటే రుణమాఫీ డిసెంబర్ 9 తారీఖు అన్నారు. దాని తర్వాత 100 రోజుల లోపల 6 గ్యారంటీలు పూర్తి చేస్తామన్నారు. 100 రోజులు అయిపోయింది. ఈ రోజుకు 100 రోజులు అయిపోయి దాదాపు 150 రోజులకు దగ్గర దగ్గరగా వస్తుంది. కానీ వారు ఇచ్చినటువంటి హామీలలో ఏ ఒక్క హామీ కూడా ఈ రోజుకు నెరవేర్చలేదు. కేవలం ఒక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మాత్రమే అనౌన్స్ చేసిండ్రు. దాని వలన కూడా ఎంతో మంది మహిళలు, పురుషులు ఎంతో ఇబ్బందులకు ఎదురవుతున్నారు. మీరు ఒకసారి ఆలోచన చేయాలి. ఏంటంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలు ఎంతమంది రోజుకు బస్సు ప్రయాణం చేస్తారు? చెయ్యరు. గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలు ఏం చేస్తారయ్యా అంటే పొద్దున్నే లేచి వంట వార్పు చేసి వ్యవసాయ పొలాలకు పోతారు, వ్యవసాయ కూలీలుగా పనిచేస్తారు, రైతులుగా పనిచేస్తారు. వాళ్ళకు ఆ బస్సు ప్రయాణం వల్ల పెద్ద ప్రయోజనం లేదు. వాళ్ళకి ఏది మహిళలకు మీరు ఇచ్చిండ్రు, ఏమి ఇచ్చిండ్రు హామీ? నెలకు 2500 రూపాయలు మరి మహిళలకు, ప్రతి మహిళకు ఇస్తామని హామీ ఇచ్చిండ్రు. ముందు ఆ హామీని నెరవేర్చాలి. ఈరోజు మేము మరి ఏదైతే ప్రచారానికి పోతున్నప్పుడు మహిళల ద్వారా వస్తున్నటువంటి స్పందన ఇదే. అయ్యా మాకు కావాల్సింది ఉచిత బస్సు ప్రయాణం కాదు, మేము వ్యవసాయ కూలీలము, రైతు కూలీలము, రైతు మరి వ్యవసాయం చేసుకొని బతికే వాళ్ళము. మరి మేము రోజు పొద్దున్నే లేచి చేనుకోతాం కానీ బస్సులలో పొంటి మేము తిరిగే పరిస్థితి లేకుంటుంది.
సార్, పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా ఇప్పుడే ప్రచారం చేయడానికి మీరు వెళ్తున్నారు. ప్రజల యొక్క స్పందన ఎలా ఉంది సార్?
ప్రజల యొక్క స్పందన అంటే చాలా వ్యతిరేకత ఉన్నది ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ మీద.
అసెంబ్లీ ఎన్నికలకు పార్లమెంట్ ఎన్నికలకు పోలిస్తే దాదాపు ఎవరింటికి పోయినా కూడా మాకు ఎలాంటి పథకాలు వస్తలేవు. వచ్చింది ఒక పథకం ఏమిటంటే ఆడవాళ్ళు కొట్టుకోనికి బస్సు ఒక్కటి ఉన్నది, బస్ తప్ప వేరే ఏం లేదు. కరెంటు ఫ్రీ అన్నారు, కరెంటు లేదు. బంగారం అన్నారు, తులం బంగారం అది లేదు. మిషన్ భగీరథ నీళ్లు కూడా తాపుతలేరు ఈరోజు. అంటే ఎంత దౌర్భాగ్యం వచ్చింది మన పరిస్థితి. రోజు అప్పుడు ఏముండే, రోజు కంటిన్యూ మిషన్ భగీరథ నీళ్ళు వస్తుండే. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే 2 రోజులకు ఒకనాడు మిషన్ భగీరథ నీళ్ళు ఇడుస్తున్నారు. మన కేసీఆర్ చేసినటువంటి పథకాలన్నీ నిర్వీర్యం చేసి వీళ్ళు ఏదో ఆనందపడుతున్నారు. కానీ జనాల్లో మాత్రం ఇంటింటికి పోతే బ్రహ్మరథం పడుతున్నారు. మళ్ళా మా సారే రావాలి, మా సారే రావాలి, కేసీఆర్ గారే రావాలి అని ప్రతి ఇంటికి పోతే అవ్వతో పాటు యువకులతో సహా ఈనాడు మేము ఎక్కడ మీటింగ్లు పెట్టినా అసలు మేము మహబూబ్నగర్ మీటింగ్కు ఎవరికి చెప్పలేము, కానీ బ్రహ్మాండంగా వచ్చిర్రు స్వచ్ఛందంగా. అంటే ఎంత స్వచ్ఛందంగా వచ్చిర్రు అంటే దాని మీద అర్థం చేసుకోవాలి ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత అనేది. ఇంకోటి ఏంటంటే దౌర్భాగ్యం, మా కాన్స్టిట్యున్సీకి వెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు. పక్క జిల్లాలో కరెంటు బిల్లు జీరో వస్తున్నది. మా కాన్స్టిట్యున్సీ వచ్చే వరకు ఏమైంది ఇబ్బంది అంటే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ వచ్చాయి. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఇట్లా అయిపోగానే పార్లమెంట్ ఎన్నికల కోడ్ వచ్చాయి. ఇప్పుడు రేపు పంచాయతీ ఎన్నికల వస్తుంది. ఇట్లా 2 సంవత్సరాలు మేము గవర్నమెంట్కు కట్టినట్లనే జీరో బిల్ అన్నట్లనే మరి ప్రత్యేకంగా దీని మీద గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రద్ధ వహించి ఏదైతే మేము కరెంటు బిల్లు కడుతున్నామో అవతల జిల్లాలతో పాటు మాకు కూడా రేపు మేము ఏదైతే అమౌంట్ కడతా.
మేము ఏదైతే గ్రామాలలోనికి ప్రచారానికి పోతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి మహిళలు చెప్తున్నటువంటి పరిస్థితి ఒకటే. వారు ఏమంటున్నారు, మాకు కావాల్సింది ఉచిత బస్సు ప్రయాణం కాదు, మేము పొద్దున్నే లేచి వంట వార్పు చేసి చేనులలో పొంటి కూలికి పోయేటోళ్ళం, వ్యవసాయ పొలం లోపల పని చేసుకొని రైతులుగా కూలీలుగా బతికేటటువంటి వాళ్ళం. మాకు కావాల్సింది ఏదైతే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడు ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే హామీ ఇచ్చిండ్రో ప్రతి మహిళకు 2500 రూపాయలు ప్రతి నెల 1వ తారీఖు ఇస్తానని చెప్పిండో అది అమలు పరచలేదు. కాబట్టి ఆయన మాటలను నమ్మే పరిస్థితుల్లో లేము. మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేసి చాలా పెద్ద తప్పు చేసినాం. ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం ఆ తప్పు చేయము, మేము బీఆర్ఎస్ పార్టీకి అండగా ఉంటామని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి. అదొక్కటే కాదు, సిలిండర్ విషయం తీసుకుంటే కూడా గతంలో మరి సీఎం, ఇప్పుడున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమన్నారండి, నేను ఏదైతే డిసెంబర్ 9 తారీఖు ఆ తర్వాత 100 రోజుల లోపల గ్యాస్ సిలిండర్ది కూడా 500లకే నేను అమలు చేస్తామన్నారు. మరి చేసిండ్రా? రాష్ట్రం లోపల ఎక్కడైనా ఒక్క దగ్గరైనా ఒక్క సిలిండర్ అన్న 500 రూపాయలకి ఈరోజు వస్తుందా? వస్తే చెప్పమనండి, గీ డిస్టిక్ లోపల, గీ కాన్స్టిట్యున్సీలో, గీ నియోజకవర్గంలో, గీ గ్రామంలో వస్తుందని చెప్తే మేము నమ్ముతాం.
కేవలం వాళ్ళు అధికారం కోసం ప్రజలను మభ్యపెట్టే విధంగా ప్రజలకు మాయ మాటలు చెప్పి, మోసం మాటలు చెప్పి, మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి ప్రజల ద్వారా ఓట్లు దండుకొని ఈ రోజు ప్రజలను మోసపుచ్చి మోసం చేస్తున్నటువంటి పరిస్థితి గ్రామాల లోపల కనిపిస్తుంది. దానికి అనుగుణంగానే ఈరోజు తీవ్ర వ్యతిరేకత ఈ కాంగ్రెస్ పార్టీ పైన, సీఎం రేవంత్ రెడ్డి గారి పైన ఈరోజు తీవ్ర వ్యతిరేకతతోటి గ్రామాల లోపల ప్రజలు ఉన్నారు. కాబట్టి వాళ్ళని నమ్మే పరిస్థితి లేదు. అదేవిధంగా రైతుల విషయానికి వస్తే సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు ఆ రోజు అసెంబ్లీ ఎలక్షన్ల ముందు ఏమన్నారు? ఇప్పుడు మీకు 10,000 రూపాయలు ఎకరానికి 10,000 రూపాయలు రైతు బంధు వస్తుంది, మేము రాగానే మీకు వచ్చే నెలకెళ్ళి మీకు ఎంత నెల ఎకరానికి 15,000 రూపాయల రైతు బంధు స్కీమ్ ఇస్తామన్నారు. ఈరోజు వస్తుందా ఎవరికైనా? ఏ రైతుకన్నా వస్తుందా? రావడం లేదు. ఈ ఇస్తున్నటువంటి 10,000 రూపాయలు కూడా నాంచుతూ నాంచుతూ ఇప్పటి వరకు కొనసాగిస్తే ఇప్పటి వరకు కూడా 5 ఎకరాల లోపున్న రైతులకే వచ్చింది. కానీ మరి 6 ఎకరాల ఉన్న రైతు, 7 ఎకరాల ఉన్న రైతులకు కూడా ఇప్పటికి కూడా ఒక్క రూపాయి రైతు బంధు రాలే. మరి అదేవిధంగా 24 గంటల కరెంటు తీసుకుంటే గతంలో సీఎం కేసీఆర్ గారు ఉన్నప్పుడు, టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 24 గంటల కరెంట్ వచ్చేది. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, సీఎం రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత కరెంట్ అనేటటువంటిది ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియనటువంటి పరిస్థితి. రైతులు చాలా తీవ్రంగా ఆవేదనతోటి ఉన్నారు. అది మన కళ్ళ కట్టినట్లు కనిపిస్తుంది. అదేవిధంగా ఏదైతే అరకొరగా వేసుకున్నటువంటి పండినటువంటి వరి పంటను ఈరోజు కోతలు అయినాయి. ఆ కోతలైనటువంటి పంటలను అమ్ముకుందామంటే కొనుగోలు కేంద్రాలను ఎత్తేసిండ్రండి. మా మద్దూరు మండలంలో దాదాపు 30 ఉండే కొనుగోలు కేంద్రాలు ఈ రోజు సగానికి పైన కొనుగోలు కేంద్రాలు తీసేసి రైతులను దళారుల పాలు ఈరోజు రైస్ మిల్లలో పోయి 1600 1700 క్వింటాలు అమ్ముకున్నటువంటి పరిస్థితి. ఆ రోజు ఏమన్నాడు సీఎం, ఇప్పుడున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు, మీకు ఇస్తున్నటువంటి 2200 ఏదైతే మద్దతు ధర ఉందో దానికి తోడుగా మీకు 500 రూపాయలు బోనస్ ఇస్తామన్నారు. ఏడ ఉంది బోనస్ ఇచ్చిండ్రా? పోయిన పంట అయ్యాలే, ఈ పంట అయ్యాలే. పైగా మద్దతు ధర ఆ రోజు 2200 పైచీలకు మద్దతు ధర ఉంటే ఈ రోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం విధానాల వల్ల, సీఎం రేవంత్ రెడ్డి గారి విధానాల వల్ల, వీళ్ళ యొక్క నిర్లక్ష్య వైఖరి వల్ల ఈ రోజు రైతులు 1600 1700 క్వింటాలు బయట రైస్ మిల్లులలో అమ్ముకున్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ఇవన్నీ గమనించినటువంటి రైతులు తీవ్ర వ్యతిరేకతతోటి ఉన్నారు. అరే మేము కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పినటువంటి మాయ మాటలకు మోసపోతాం కదా, మమ్మల్ని కడుపులో పెట్టుకొని చూసుకున్నటువంటి కేసీఆర్ గారికి వ్యతిరేకంగా మేము ఓటేసి ఇన్ని పరిశాన్ని, ఇన్ని ఇబ్బందులు కొని తెచ్చుకుంటాం కదా అని చెప్పి గ్రామాలలో ఎంతో మంది ప్రజలు, అన్ని వర్గాల వాళ్ళు తీవ్ర నిరాశకు లోనైండ్రు. అదేవిధంగా మరి 200 ఉన్నటువంటి పింఛన్ను ఈ నెల 200 వస్తుంది. ఇదే మా మద్దూరు మండలంలోనే చెప్పిండ్రు.
ఎన్నికల ప్రచారంలో ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డి గారు మా మండలం హెడ్ క్వార్టర్లో మీటింగ్ పెట్టి, రోడ్ షో పెట్టి, కార్నర్ మీటింగ్లో అక్కడ ఉన్నటువంటి మహిళను అడిగిండు, అమ్మా నీకు ఈ నెల ఎంత వస్తుంది అంటే నాకు 2000 ఇస్తుంది బిడ్డ అన్నది అక్కడ ఉన్నటువంటి ఒక పెద్ద ఆమె. ఈయన ఏమన్నాడు సీఎం రేవంత్ రెడ్డి గారు, అమ్మా నీకు ఈ నెల 2000 వస్తుంది, వచ్చే నెలకెళ్ళి 4000 వస్తుంది అమ్మా, నువ్వే ఫికర్ చేయక అని చెప్పిండు. మరి వచ్చిందా? ఈ రోజుకు 5 నెలలు గడుస్తుంది, అదే 2000, ఆ 2000 కూడా జనవరి నెలలో ఎగ్గొట్టిండు, ఇయ్యలే. మరి 2000 వస్తుంది, ఆ కేసీఆర్ గారు ఇస్తున్నటువంటి 2000 రూపాయలు వస్తుంది, మరి వికలాంగులకు ఇస్తున్నటువంటి 4000 రూపాయలే వస్తుంది తప్పిస్తే ఈ మహిళలకు కానీ ఇతర వర్గాలకు కానీ 2000 పింఛన్ 4000 పింఛన్ అయిందా? ఇవన్నీ కేవలం మోసపూరితమైనటువంటి మాటలు కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ రోజు చెప్పిండ్రు. ప్రజలను అరే నిజంగా ఇస్తారేమో, కేసీఆర్ గారి కంటే ఇంకా గొప్పగా ఇస్తారేమో ఆశపడి కొద్దిగా మోసపోయి చేసిండ్రు తప్పిస్తే ఈరోజు ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. అదేవిధంగా గత ప్రభుత్వం ఉన్నప్పుడు వైద్యం పట్ల చాలా అభివృద్ధిగా, వైద్యం పట్ల ఎంతో శ్రద్ధ వహించి మరి ఎక్కడ ఏ చిన్న సంఘటన జరిగినా కూడా ప్రభుత్వం అప్పుడు ఉన్నటువంటి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు గారు మరి వెంటనే స్పందించి ఆ వైద్య శాఖను ఒక గాడిలో పెట్టిండ్రి. మొన్నకి మొన్ననే మా మండలంలో తీసుకుంటే ఈ భీంపూర్ గ్రామానికి చెందినటువంటి ఒక దళిత మహిళ లక్ష్మి అనేటటువంటి ఒక దళిత మహిళ గర్భవతి, ఆమె డెలివరీ కోసం అని మద్దూరు హాస్పిటల్కి పోతే ఆ నుంచి నారాయణపేట పంపించిండ్రు. నారాయణపేటలో సరైన వైద్యం అందించక అక్కడ తల్లి బిడ్డ ఇద్దరు మరణించింది. అంటే ఈ రోజు ఇటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితి కాంగ్రెస్ గవర్నమెంట్లో ప్రజలు ఎదుర్కొంటున్నారంటే ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలనలో వచ్చి పడుతుంది కదా. గతంలో కేసీఆర్ గారు సీఎం ఉన్నప్పుడు ఎట్లా ఉండే, ఈ రోజు ఎట్లా ఉండే అనేటువంటి ఆలోచనతోటి ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికైనా మేము సీఎం రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం, మీరు ఏదైతే ఆ రోజు ఎన్నికల ముందు మీరు ఏదైతే కాంగ్రెస్ పార్టీ మీరు ఏదైతే హామీలు ఇచ్చిండ్రో 6 గ్యారెంటీలు, అదేవిధంగా 2 లక్షల రుణమాఫీ చెప్పిండ్రో వాటి అన్నింటికీ మీకు కట్టుబడి లేరు. ఇప్పటికైనా త్వరితగతిన దాన్ని చేయాలి. ఈ రోజు ఏమంటున్నాడు, 2 లక్షల రుణమాఫీ నేను డిసెంబర్ 9 తారీఖునే చేస్తానని ఆ రోజు చెప్పిండు, స్పీచ్లలో చెప్పిండు, పెద్ద పెద్ద బహిరంగ సభలలో చెప్పిండు. ఈ రోజు ఏమంటున్నాడా, ఏ అసెంబ్లీ ఎన్నికలు అయిపోయింది, గెలిచిండు, ఇప్పటి వరకు 5 నెలలు అవుతుంది, చేయొచ్చు చేయాలనుకుంటే. ఈ రోజు ఎంపీ ఎలక్షన్ ఉంది, పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి దీని దాటవేత కొరకు నేను ఆగస్టు 15 తారీఖు చేస్తా అంటాడు. ఈ ప్రజలు నమ్ముతలేరని చెప్పి ఏ జిల్లాకు పోతే ఆ జిల్లా ఆ జిల్లాలో ఉన్నటువంటి దేవుని మీద ఒట్టేస్తాడు. ఇది ఎంతవరకు కరెక్టు?
ఒక సీఎంగా ఉండి నువ్వు ప్రజల లోపల విశ్వాసం కోల్పోయి ఒక విశ్వాసానికి మారుపేరుగా నిలవాలి. కానీ ఎవరో ఏదో మారుమూల ప్రాంతాల్లో ఏ నువ్వు కరెక్ట్ చెప్పు, ఏదన్నా తప్పు చేస్తే నువ్వు కరెక్ట్ చెప్పురా అంటే ఏ నేను చేసలేనా చేసలేను అది దేవుని మీద ఒట్ట అంటారు. అట్లా ఒట్ల పురాణం ఏంది, ఒట్ల వ్యవహారం ఏంది? మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ 5 నెలల్లో మీకు చాలా పెద్ద పీరియడ్ 6 గ్యారంటీలు అమలు పరచడానికి మీరు చేయలే అంటే ప్రజల పట్ల మీకు చేయాలనేటటువంటి ఆలోచన లేదు. మీరు పదవుల పైన పదవులను ఏ విధంగా అనుభవించాలనే ఆలోచన ఉంది తప్పిస్తే ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన మీకు ఏ విధంగా కూడా ఎక్కడ కూడా ఆలోచన లేదు, తీర్చాలనేటువంటి ఆలోచన లేదు. కాబట్టి ప్రజలను వాటిని గమనిస్తూ ఉన్నారు. మొన్న మీరు చూసిండ్రు, నల్గొండకు పోయినప్పుడు అక్కడ ఉన్నటువంటి యాదగిరి నరసింహస్వామి ఒట్టేశాడు, ఈ 600 సూర్యచంద్రులు ఏకమైనా నేను రైతు రుణమాఫీ ఆగస్టు 15 తారీఖు చేస్తా అంటాడు. ఇది అనే మాట అన్నా? మరి అదే నువ్వు దాన్ని అదే మాట కట్టుబడి ఉంటే మరి హరీష్ రావు గారు, మరి మాజీ మంత్రి గారు హరీష్ రావు గారు మీకు ఒక ఛాలెంజ్ చేసిండ్రు. ఆగస్టు 15 తారీఖు నాడు మీరు మరి 2 లక్షల రుణమాఫీ, అదేవిధంగా మీరు చెప్పినటువంటి 6 గ్యారెంటీలు అమలు పరిస్తే నేను నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, అదేవిధంగా ఉప ఎన్నికలలో నేను నిలబడను. ఒకవేళ మీరు చేయకపోతే, 2 లక్షల రుణమాఫీ చేయకపోతే, ఈ 6 గ్యారెంటీలు అమలు చేయకపోతే మీ సీఎం పదవికి మీరు రాజీనామా చేస్తారా అని సూటిగా మిమ్మల్ని క్వశ్చన్ చేసిండు, మరి సవాల్ విసిరిండు. ఆ సవాల్కి ఈ రోజు మీరు కరెక్ట్ సమాధానం చెప్తలేరు, ఆ సవాల్ని స్వీకరిస్తలేరు. అంటే మీరు చేయలేరు అని చెప్పి ఆల్రెడీ అర్థమైపోతుంది. ఎందుకు ప్రజలను ఎందుకు అట్లా మోసపూరితమైనటువంటి మాటలతోటి మోసం చేస్తారు? ఆ విధంగా మేము గ్రామాలలో పోయినప్పుడు, మా పార్టీ శ్రేణులు ఆయా గ్రామాలలో ప్రచారానికి పోయినప్పుడు, మేము పోయినప్పుడు ఈ జరుగుతున్నటువంటి పరిణామాలను గమనించినటువంటి ప్రజలు, మహిళలు, రైతులు, మరి వృద్ధులు వీళ్ళందరూ ఒకటే చెప్తా ఉన్నారు, అయ్యా మేము మాకు కడుపులో పెట్టుకొని చూసి మాకు అన్నం పెట్టినటువంటి కేసీఆర్ గారిని వదిలేసి ఈ కాంగ్రెస్ పార్టీ ఏదో చేస్తుంది, సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదో చేస్తారని చెప్పి మేము నమ్మితిమి. ఈ నమ్మి మోసపోయి కొంత అక్కడ ఓట్లు వేసి మేము చాలా పరిశాన్ అయినాము. ఇప్పుడు మాత్రం పార్లమెంట్ ఎన్నికలలో అటువంటి మోసపూరితమైనటువంటి మాటలు నమ్మము. మమ్మల్ని కడుపులో పెట్టుకున్న చూసినటువంటి కేసీఆర్ వెంటనే మేము ఉంటాం. కేసీఆర్ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి మేము సపోర్ట్ చేస్తాం, కారు గుర్తు పైన ఓటేసి మరి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని మేము గెలిపిస్తామని చెప్పి ఈ రోజు ఏ గ్రామానికి పోయినా కూడా ప్రజలు పెద్ద ఎత్తున మద్దతు తెలుపుతున్నారు. కాబట్టి ఆ విధంగానే మేము మరి ప్రజల ఎక్కడ ఏ కష్టం ఉన్నా, మేము అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా, అధికారంలో ఉన్న ప్రజల సమస్యలను తీర్చడానికే ప్రభుత్వం పనిచేసింది. ఈరోజు ప్రతిపక్షంలో, ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రజల సమస్యలపై ఎప్పటికప్పుడు ప్రభుత్వ దృష్టికి తీసుకపోతాం. ప్రభుత్వం వినకపోతే ఎక్కడెక్కడ ఏ స్థాయిలో ఎంతవరకు మరి పోరాటాలు చేయాలి, ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, ఏ విధంగా పోరాటాలు చేయాలి, ధర్నాలు చేయాలి, ఆ కార్యక్రమాలను తెచ్చి ప్రభుత్వం పైన ఒత్తిడి తెస్తాం. ఆ విధంగా మన బడుగు బలహీన వర్గాల వారికి, పేద ప్రజలకు అందరికీ కూడా మరి న్యాయం జరిగే విధంగా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై.
జై తెలంగాణ.